చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అరెస్ట్ అవుతారు అని ముందుగానే ఆయనకు తెలిసిపోయిందా? తెలిసిపోయే ఆయన పరారీ అవడానికి సిద్ధమయ్యారా అనేది ఒకటి. అలాగే ఆయనకు ముందే తెలిసి కార్యకర్తలకి ఒక వాయిస్ మెసేజ్ అయితే పంపించారు అనే అంశం ఇప్పుడు సిట్టు తెర మీద తీసుకొచ్చింది. అంతేకాదు, ఆయన సిట్ అధికారులకు ఒక లేఖ రాశారట, కార్యకర్తలకు ఒక వాయిస్ మెసేజ్ పెట్టారట. ఈ మద్యం కుంభకోణం వ్యవహారానికి సంబంధించి చంద్రగిరి మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ముందే ఊహించారట తన అరెస్ట్ ఉంటుందని. అందుకే సిట్ అధికారులకు లేఖ రాయడంతో పాటు కార్యకర్తలకు ఒక వాయిస్ మెసేజ్ కూడా పంపించారట. అరగంటలో లేదంటే ముప్పావు గంటలో తనని కస్టడీలోకి తీసుకునే అవకాశం ఉంది, బయటికి వచ్చిన తర్వాత మళ్ళీ మాట్లాడతా, మనం క్లీన్గా ఉన్నాం, బెయిల్ వస్తుంది, భయపడేవాడు ఒక్కడూ లేడు అన్న సందేశం బయటికి వెళ్ళేలా అందరూ పనిచేయాలి అంటూ కార్యకర్తలకి పంపిన వాయిస్ మెసేజ్లో ఆయన మాట్లాడారట. ఈసారి నా ఒక్కడే కాదు, చంద్రగిరి ఎమ్మెల్యేగా పోటీ చేశాడని 26 ఏళ్ల వయసున్న నా కుమారుడు మోహిత్ను కూడా ఈ కేసులో ఇరికించారు. నా భార్య మరో కుమారుణ్ణి ఏదో కేసులో ఇరికించి జైలుకి పంపి Chandrababu ను ఆయన కుటుంబాన్ని శాంతింపజేయండి అంటూ సిట్ అధికారులకు రాసిన లేఖలో చెవిరెడ్డి పేర్కొన్నారట. మీరు ఎప్పుడు రమ్మంటే అప్పుడు సిట్ కార్యాలయానికి వస్తానని చెప్పా, ఎక్కడికి పారిపోలేదు, జీవితంలో ఎప్పుడు ముందస్తు బెయిల్ అడగలేదు, అలాంటి నాకు లుక్అవుట్ నోటీస్ ఇస్తారా, కేసులు ధైర్యంగా ఎదుర్కొని సగౌరవంగా తిరిగి వస్తా అని కూడా చెప్పారట. వాస్తవానికి ఆయన ధైర్యంగా ఉన్నారు, ముందు నుంచి చెప్తున్నారు. అందుకే ఆయన మాట్లాడారు కానీ కేసు గురించి ముందస్తు బెయిల్కి కూడా వెళ్ళలేదు. అది ఆయన ధైర్యానికి నిదర్శనం అనేది అక్కడ వాళ్ళ అనుచరులు కానీ కార్యకర్తలు కానీ చెప్తున్నమాట. అయితే ముందే ఆయనకి తెలుసు ముందు నుంచి, అందుకే ఆయన ముందు కూడా ప్రెస్ మీట్ పెట్టారు. కాకపోతే ఇక్కడ కీలకమైన అంశం ఏంటంటే అరెస్ట్ చేస్తారని ఆయనకి తెలుసు, కాకపోతే ఎలాంటి ఆరోపణలు పెడతారు ఆయన మీద అనేది మాత్రం ఆయన ఎక్కడా బయట పెట్టలేదు. ఇప్పుడు పెట్టిన ఆరోపణ లేదంటే సిట్ అధికారులు చెప్తున్నది ఏంటి, ఆయన ముడుపులు ఆయన దగ్గరికి వెళ్ళి ఎన్నికలకు ముందు వాటిని ఖర్చు చేశారు అనేది. ఇప్పుడు దానికి రేపొద్దున బయటకు వచ్చిన తర్వాత ఆయన ఏం సమాధానం చెప్తారని చూడాలి. ప్రస్తుతం రిమాండ్లో ఉన్నారు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి.